Telangana తల్లికి పాలాభిషేకం. నూతనంగా నిర్మించిన సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కోసం ఏర్పాటు చేసిన స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం పట్ల వ్యతిరేకిస్తూ కామారెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తాలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. సందర్భంగా పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, కంబాల రవి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధకులు రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్ర సచివాలయాన్ని నిర్మించి ఆ సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయడానికి గద్దె నిర్మిస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం రేవంత్ రెడ్డి పతనానికి కారణమని, రేవంత్ రెడ్డిని తెలంగాణ ప్రజలు తరిమికొట్టే రోజులు ముందున్నాయని అన్నారు. ఇక పార్టీ కార్యక్రమంలో పార్టీ కార్యనిర్వహణ అధ్యక్షులు కేటీఆర్, మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ రెడ్డి, ఇక గంప గోవర్ధన్ రెడ్డి ఆదేశానుసారం పట్టణంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. చంద్రబాబుతో ములాఖత్ రాష్ట్రాన్ని మళ్లీ ఆంధ్రప్రదేశ్లో కలిపే విధంగా చూస్తున్నారన్నారు. ఇక రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలు తగు బుద్ధి చెప్తారని అన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, నాయకత్వం!
అడ్డ, ఉద్యమాల గడ్డ అనేది మర్చిపోకు, ఇక్కడి నుంచో స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి మీకు హెచ్చరిస్తూ, మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆ విగ్రహాన్ని మేము తీసి అదే అక్కడనే మేము తల్లి తెలంగాణ విగ్రహం ప్రతిష్టాపని చెప్పేసి ఈ సభ తెలియజేస్తున్నాం. జై తెలంగాణ!
శ్రీ కేటీఆర్ గారి పిలుపుతో మరియు శ్రీ గంపగోవర్ధన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కామారెడ్డి పట్టణంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం జరిగింది. ఇందు మూలంగా ఈ రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరించేది ఒకటే, అసలు రాజీవ్ గాంధీ గారు ఎవరండి? తెలంగాణ రాష్ట్రానికి రాజీవ్ గాంధీ గారికి ఏం సంబంధం? రాష్ట్ర సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెడదాం మనకు మంచి ఉద్దేశంతో కేసీఆర్ గారు అక్కడ భూమి పూజ చేసి తెలంగాణ తల్లిని ప్రవేశపెడదాం అనుకున్నారు. కానీ ఈయన అకారణంగా దుర్మార్గ ఆలోచనతో కేవలం కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేద్దాం మనకు దుర్మార్గం ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు ఈరోజు అన్ని చర్యలు చేపడుతున్నారు. కానీ నీ తరం కాదు రేవంత్ రెడ్డి, కేసీఆర్ గారు ఒక చరిత్ర, తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారు. ఏదో పోరాడితేనే తప్ప సోనియా గాంధీ ఫ్రీగా ఇవ్వలేదు తీసుకొచ్చి. ఎన్నో ఎన్నో ఉద్యమాల ఫలితంగా ఎంతో మంది ఆత్మ బలిదానాలకు వంగి కేసీఆర్ గారి పోరాటానికే సోనియా గాంధీ ఇచ్చింది తప్ప ఏదో కేసీఆర్ సోనియా గాంధీ వచ్చి చేతిలో పెట్టి బంగారు పళ్ళెం తీసుకొచ్చి సోనియా గాంధీ ఇవ్వలేదు. అది గుర్తుంచుకో రేవంత్ రెడ్డి. రాబోయే రోజుల్లో కూడా ఈ తరం పడతాం కంపల్సరీ. మీరు ఈ దుర్మార్గ ఆలోచన రాబోయే రోజుల్లో కూడా మీరు మానుకోండి. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి మొదటి చర్యగా అదే చేపడతామని ఇందాక మా కేటీఆర్ గారు కూడా పిలుపునిచ్చారు. కాబట్టి రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేద్దాం, మన దుర్మార్గం ఆలోచన ఇకనైనా మానుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం, గంప నాయకత్వం, తెలంగాణ.
తెలంగాణ ద్రోహులారా! తెలంగాణ ద్రోహులారా!